Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రిసార్ట్లో ఫ్రెండ్స్ మధ్య రాజ్కి గతం గుర్తుకు వచ్చిన వేళ షాక్లో రుద్రాణి, యామిని, ఆనందంలో దుగ్గిరాల కుటుంబం. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్, కావ్య అలాగే రిసార్ట్కి అయితే వచ్చేస్తారు. ఆల్రెడీ ఇక అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ గెదర్ అవుతారు. ఇక కావ్య రాజ్ని ఫాలో చేసుకుంటూ రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా తన దగ్గర ఉన్న ఇక తన మనవరాల్ని దానిలక్ష్మి చేతికి ఇస్తుంది రుద్రాణి. ఏంటి దానిలక్ష్మి, నీ మనవరాల్ని నా చేతిలో పెడతావేంటి, నాకు బోల్డ్ అంత పనుంది అనగానే, ఏంటి దానిలక్ష్మి ఒక్క నిమిషం పట్టుకో, నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వచ్చేస్తాను కదా అని చెప్పి ఇక మొత్తానికైతే తల్లి కొడుకులు ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. ఒకవైపు ఇక యామిని కూడా లోపల కుసించిపోతూ కృంగిపోతూ నా రాజుని తీసుకొని రిసార్ట్కి వెళ్తుందా, తనకి ఏదో ఒక రకంగా చెప్పి తనని మాయ చేసి గతాన్ని గుర్తు చేసి నీతో పాటు తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా కావ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగడానికి వీల్లేదు, అసలు రాజ్కి ఎప్పటికీ గతం గుర్తు చేయడానికి లేదు అని చెప్పి ఇక కోపంతో ఆవేశంతో ఇంట్లోంచి ఇక యామిని కూడా బయలుదేరుతుంది. ఇక మొత్తానికైతే రిసార్ట్ అంతా కూడా రాజ్ పాత స్నేహితులతో గందరగోళంతో ఇక హ్యాపీ మూమెంట్స్తో అందరూ కూడా పలకరించుకుంటూ సంతోషంగా ఉండగా ఇంతలో ఇక రాజ్ ఫ్రెండ్ శ్వేత వస్తుంది. శ్వేతని చూసి ఒక్కసారిగా రాజ్ ఎక్కడో చూసిన మోహన్లాగా గుర్తుకు తెచ్చుకుంటూ ఇక అలానే ఉండిపోతాడు. ఇక వెంటనే కూడా శృతి వచ్చి హాయ్ రాజ్ అని చెప్పి పలకరిస్తుంది. అయినా కూడా ఏమి మౌనంగానే అలాగే ఉండిపోతాడు. ఇక ఏమీ అర్థం కాదు శ్వేతకైతే. కావ్య వెంటనే చూసావు కదా శ్వేత, రాజ్కి అదే మీ ఫ్రెండ్కి గతం మొత్తం కూడా మర్చిపోయారు. ఆయన మనలో ఉన్నట్టే ఉంటారు కానీ ఇప్పటికి మనం అందరం కూడా కొత్త వాళ్ళలాగే అనగానే అర్థమైంది కావ్య, కానీ నాకు ఒకటే అర్థం కావట్లేదు, రాజ్ని ఎంతగానో టార్చర్ చేసి రాజ్ని లవ్ చేయమని ఒకటే వేధించిన ఆ యామిని మళ్ళా రాజ్ని కలవటం ఏంటి, రాజ్ని తన దగ్గర పెట్టుకోవడం ఏంటి, నాకు ఇదంతా వింటుంటే ఆ యామిని ఏదో పెద్ద ప్లాన్ వేసిందేమో అని అనిపిస్తుంది అని చెప్పి శ్వేత అంటుంది. అవును శ్వేత, పెద్ద ప్లాన్ కాదు, రాజ్ మీ ఫ్రెండ్ని ఆయన్ని పెళ్లి చేసుకోబోతుందంట, నాకే ఛాలెంజ్ విసిరింది, ఆయనకి గతం గుర్తు చేద్దామంటే నాకేమో భయం వేస్తుంది, అందుకే ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఇక ఆయనకి గతాన్ని గుర్తు చేసుకురావాలి అనగానే మనం అనుకుంటే అవ్వకుండా ఎందుకుంటుంది, ఖచ్చితంగా కావ్య నీ వైపు దేవుడున్నాడు, ఖచ్చితంగా రాజ్కి గతం గుర్తుకొస్తుంది, నువ్వేమీ కంగారు పడద్దు అనగానే ఇంతలోనే కళ్యాణ్ వస్తాడు. ఇక కళ్యాణ్ రాగానే ఇక స్టార్ట్ చేద్దామా అని చెప్పి అంటుంది కావ్య. ఆ వదిన స్టార్ట్ చేద్దాం, అన్నయ్యని ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇంట్రడక్షన్ చేసుకున్నప్పుడు అన్నయ్య మనసులో ఉన్న భావాలన్నీ కూడా ఇక తెలుసుకుందాము అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పు కళ్యాణ్ అక్కడే ఉంటారు. రాజ్ దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నయ్య అనగానే ఒక్కసారిగా రాజ్కి కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి. కళ్యాణ్ అలా అన్నయ్య అనేసరికి ఏంటి సొంత నాకు తమ్ముడు ఫీలింగ్ కలుగుతుంది ఈ అబ్బాయిని చూస్తుంటే అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటాడు. అది మీరు అనగానే సారీ అండి, మిమ్మల్ని చూస్తుంటే మా అన్నయ్యలా అనిపించారు, అందుకే అన్నయ్య అన్నాను, ఏమనుకోకండి అనగానే అయ్యో ఏమి ఎందుకు అనుకుంటాను, నిన్ను చూస్తుంటే నా సొంత బ్రదర్ లాగే నాకు కూడా అనిపిస్తున్నావు అని చెప్పి ఇక రాజ్ అయితే కళ్యాణ్ ఇద్దరు కూడా హక్ చేసుకుంటారు. ఇక కళ్యాణ్ అలాగా రాజ్ దగ్గరికి రాగానే రాజ్ చాలా పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఇక కళ్యాణ్ తన దగ్గరికి వచ్చి ఎన్నోసార్లు పట్టుకున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. కళ్యాణ్ని చూస్తూ ఇదేంటి ఇతన్ని చూస్తున్నా కూడా నాకు నా సొంత తమ్ముడు ఫీలింగ్ అనిపిస్తుంది అని చెప్పి ఇక అలానే ఉండిపోతాడు. ఇక వెంటనే ప్లాన్ స్టార్ట్ చేద్దామని చెప్పి అప్పు అయితే వెంటనే వచ్చి ఏంటి ఇంకా మీరు ఇంటికి రండి, పద్దాక ఏదో ఒకటి చేసుకుంటూ ఇక అందరితో కలిసి మెలిసి ఉండిపోతారా, నన్ను పట్టించుకోరా అని చెప్పి అనగానే ఎవరావిడా ఎందుకలా నసుగుతుంది అని చెప్పి రాజ్ అడగగానే తను నా వైఫ్ అండి, నా వైఫ్ అన్నయ్య, కానీ తనకి కొంచెం నా మీద అనుమానం అనగానే ఎందుకని అనగానే తను చూశారు కదా శ్వేత, తనకి తన భర్త నుంచి చాలా పెద్ద ప్రాబ్లం, తనని సేవ్ చేసే బాధ్యత ఒక ఫ్రెండ్గా నేను ఇక తన వైపు నుంచి ఒక స్టెప్ తీసుకున్నాను, అన్నీ నేనే, తను నా బెస్ట్ ఫ్రెండు, తను నన్ను నమ్మి ఇండియాకు కూడా వచ్చింది, తన పేరు శ్వేత, తన గురించి నేను ఇంట్లో వైఫ్ దగ్గర ఒక అబద్ధం చెప్పి తన లైఫ్ని బాగు చేయాలని ఇక ఎవరికీ తెలియకుండా తనకి తన హస్బెండ్కి డైవర్స్ ఇప్పించాను, ఆ విషయంలో మా వైఫ్ నన్ను అనుమానించింది అని చెప్పి ఇక రాజ్కి కావ్యకి శ్వేతకి మధ్యలో జరిగిన ఘటన మొత్తం కూడా కళ్ళకి కట్టినట్టుగా వివరించేస్తాడు కళ్యాణ్ అయితే. ఒకవైపు చెప్తూ ఉంటూ ఉంటే రాజ్ ఒక్కసారిగా రాజ్ జీవితంలో జరిగిన విషయం గుర్తుకు వస్తూ ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్లో రాజ్ ఆలోచన విధానం సేమ్ టు సేమ్ ఇక మనసులోకి వస్తూ ఉంటుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి సేమ్ టు సేమ్ ఈ రకంగా ఉన్న మాటలన్నీ కూడా నా లైఫ్లో జరిగినట్టు అనిపిస్తున్నాయి, శ్వేతను చూసినా కూడా నాకెందుకో చాలా క్లోజ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే కళావతి గారి ఫ్రెండ్స్ అని చెప్పారు వీళ్ళందరూ, తీరా చూస్తే వీళ్ళందరూ నా ఫ్రెండ్స్లా అనిపిస్తున్నారు.
అని చెప్పి ఇక మొత్తానికైతే అక్కడి నుంచి రూమ్లోకి అందరూ కూడా వెళ్తారు. ఇక వెంటనే అయితే కవిగారు, మీరు చెప్పినప్పుడు మీ అన్నయ్య మోహన్లో ఫీలింగ్స్ చూసారా, ఖచ్చితంగా ఆయన ఏదో గుర్తు చేసుకుంటున్నారు అనగానే, అవునదినా, కానీ ఈ విషయం ఇక్కడితో వదిలేయకూడదు. ఖచ్చితంగా రాజన్నయ్య జీవితంలో జరిగిన ప్రతి ఒక్క ఘటన ఇక్కడ జరగాల్సిందే, రాజన్నయ్య ప్రతిదీ కూడా గుర్తు తెచ్చుకోవాల్సిందే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే రాజ్ కింద మీద పడి ఇక తను ఒక అతని ఫ్రెండ్తో ఇక చాలా క్లోజ్గా ఉన్నట్టు తన డైవర్స్ని నేను ఇప్పిస్తాను శ్వేత, నీకు నేనున్నాను శ్వేత అన్న మాటలు అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక మొత్తానికైతే ఆ విషయం పక్కన పెట్టేస్తే అప్పు విషయంలో కళ్యాణ్ ఇక చాలా భయపడుతూ పెళ్లి గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇక తనకి లవ్ ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకునే ఘటన ఇక స్టార్ట్ చేస్తారు అప్పు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఒకరికొకరు ఇష్టపడుతున్నారు. కానీ ఇద్దరిని ఇక విడదీయలేక పెళ్లి జరిపించాలి అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విని రాజు అయితే, ఏంటి ఏమైంది కళావతి గారు, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎందుకు అలా మూడీగా ఉన్నారు అనగానే, అదేమీ లేదండి, ఇదిగో ఈమె పేరు అప్పు, తనకి చిన్నప్పటి నుంచి అబ్బాయిలాగా రెడీ అవటమే ఇష్టం, అమ్మాయిలాగా అస్సలు ఇష్టం లేదు. కానీ తిను తయారయ్యే విధానం తిను ఒక మగరాయిలా ఉంటుందని పాపం ఇదిగో ఈ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదంట, అందువల్ల తనని తీసుకొని పెళ్లి చేసుకుందామని ఇక కళ్యాణ్ గారు అనుకున్నారు. కానీ ఏమీ చేసుకోలేకపోయారు. కానీ కళ్యాణ్ వల్ల అన్నయ్య అదే మీరు అనగానే, ఏంటి కళావతి గారు నేనా అనగానే, అదే అన్నయ్య స్థానంలో మీరు ఊహించుకోండి, ఆయన మాత్రం పట్టుబట్టి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని నిశ్చయం చేసుకున్నారంట. కానీ మొత్తానికైతే వాళ్ళిద్దరికీ అనుకోకుండా పెళ్ళైపోయింది అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పు పెళ్లి గురించి రాజ్ ఎంతగా తపన పడ్డాడో అదంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా వివరిస్తుంది కావ్య. అది కూడా గుర్తుకు వస్తుంది. ఇదేంటి ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినట్టుగా అనిపిస్తుంది. నా జీవితంలో నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, నాకు ఒక ఫ్రెండ్ ఉంది, నాకు వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా అనిపిస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళతో నాకు ఏదో అనుబంధం ఉంది అని చెప్పి రాజ్కి ఒక సగం క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది కావ్య. కవిగారు, మీ అన్నయ్య ఖచ్చితంగా గతాన్ని గుర్తు తెచ్చుకుంటారా? ఆయన గతమంతా గుర్తు తెచ్చుకొని మిమ్మల్ని నన్ను గుర్తుపడతారంటారా అనగానే, అక్క నువ్వేమి బాధపడమాకు, ఖచ్చితంగా ఈరోజు బావకి గతం గుర్తుకొస్తుంది. కళ్యాణ్ని నన్ను గురించి వివరించి మరీ చెప్పినప్పుడు ఇక బావ మొహంలో ఏదో ఆలోచన వచ్చినట్టు నేను గ్రహించాను, నువ్వేమి టెన్షన్ తీసుకోకు అని చెప్పి అప్పు ధైర్యం చెప్తుంది.
ఇక మొత్తానికైతే ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఘట్టం, రాజ్కి ఇక ఖచ్చితంగా గతాన్ని గుర్తు రావాలి, రాజ్ జీవితంలో పెళ్ళి అనేది అయ్యింది అని అతనికి తెలియాలి అని చెప్పి ఇక కావ్య అలాగే కళ్యాణ్ అందరూ కూడా ఇక మొత్తానికైతే ఒక పెళ్లి స్టేజ్ లాంటిది వేస్తారు. ఇక ఆ స్టేజ్ మీద ఇక రాజ్ ఫ్రెండ్ అయిన సందీప్కి అలాగే వాళ్ళ ఆవిడకి ఇద్దరికి సెకండ్ మ్యారేజ్ డే యానివర్సరీకి సందర్భంగా పెళ్లి ఘట్టాన్ని అక్కడ పెడతారు. ఇక అదంతా రాజ్ చూసి పెళ్ళికి సంబంధించిన యానివర్సరీకి సంబంధించిన అన్నీ కూడా భలే జరుగుతున్నాయి కళావతి గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అనగానే ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే, అన్నయ్య నీకు పెళ్ళి కాలేదని విన్నాను, మరి మీ పెళ్ళెప్పుడు అని చెప్పి అనగానే, నా పెళ్ళి త్వరలోనే ఉంది బ్రదర్, అందరినీ పిలుస్తాను కదా అని చెప్పి రాజ్ అయితే ఒక్కసారిగా మూడే అయిపోతాడు. ఇక వెంటనే కావ్య, ఏమైందండి, ఎందుకలా మూడ్ చేంజ్ అయిపోయింది, మీరు హ్యాపీగా ఉన్నారు కదా ఇప్పుడు వరకు అనగానే, ఏమీ లేదు కళావతి గారు, నా జీవితంలో పెళ్ళి అనేది ఇక నాకు ఆల్రెడీ జరిగిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ ఎవరికి చెప్పలేను, కానీ ఏం చెయ్యాలి, ఖచ్చితంగా ఇక యామినిని పెళ్లి చేసుకోవాలని యామిని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అంటున్నారు, నాకైతే యామినిని అస్సలు పెళ్లి చేసుకోవాలని అనిపించట్లేదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పు, కళ్యాణ్, కావ్య ముగ్గురు కూడా చూశారు కదా వదిన, ఖచ్చితంగా అన్నయ్యకి ఆ యామిని అంటే ఇష్టం లేదు, పెళ్ళి అనగానే మొహం చూసారా ఎలా అయిపోయిందో, ఇప్పుడు ఇక ఎప్పటికీ కూడా మర్చిపోలేని ఆ సైకో యామిని గురించి ఇప్పుడు చెప్పాలి అనగానే, ఎందుకైనా మంచిది, మనం ఇప్పటికి ఇక్కడ వరకు చాలేమో కవి గారు అనగానే, ఏంటది నా చాలు, ఈరోజు మనం ఊహించింది ఊహించినట్టుగా చెప్పేయాలి, ఇప్పటికి అన్నయ్యలో చాలా మార్పు చూశాను, అలాగే ఇప్పుడు ఆ యామిని గురించి కూడా క్లారిటీ వచ్చేస్తే ఖచ్చితంగా ఫైనల్గా తనకి తానే గుర్తు చేసుకొని ఇక మనల్ని అందరినీ గుర్తుపడతాడు, నువ్వు ఊరుకో వదినా అని చెప్పి ఇంకా వెంటనే కూడా ఇక వాళ్ళ ఫ్రెండ్స్లో ఒక అమ్మాయినైతే టెర్రస్ పైకి వెళ్ళమని చెప్తారు. ఇక వెంటనే రాజ్కి గతం గుర్తు రావాలని వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తారు. ఇక పైకి ఎక్కి ఇక పైనుంచి కిందకి Raj Raj I love you, I love you అని చెప్పి గట్టిగా వినపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్కి యామిని ఇక గతంలో పిలిచిన పిలుపులాగా అనిపిస్తుంది ఇంచుమించు. ఒకే ఒక్కసారి కళావతి గారు ఏంటి ఎవరో I love you చెప్తున్నట్టుగా అనిపిస్తుంది అనగానే, అవును నాకు అదే అర్థం కావట్లేదు, పదండి పదండి అని చెప్పి పరుగు పరుగున వెళ్ళేసరికి టెర్రస్ మీద నుంచి రాజ్ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తేనే తప్ప ఇక్కడ నిన్ను దిగను, నువ్వు నన్ను ప్రేమించాలి, ప్రేమించి తీరాలి, నన్ను ప్రేమించానని ఒక్క మాట అంటే చాలు నేను కిందికి వస్తాను, లేదంటే కిందికి రానే రాను అని చెప్పి యామిని ఒకప్పుడు రాజ్కి బ్లాక్మెయిల్ చేసినట్టు ఒక అమ్మాయి అయితే సేమ్ యామిని లాగా మాట్లాడుతూ ఉంటుంది.
ఇక వెంటనే రాజ్కైతే ఒక్కసారిగా బ్లాక్ అండ్ వైట్లో ఇక యామిని మాటలన్నీ కూడా వినపడుతూ ఉంటాయి. ఫేస్ అయితే క్లారిటీగా కనిపించదు. ఇక రాజ్ అయితే అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే కింద ఎవరు ఎవరు రాజ్ అంటే ఎవరు ఆ అమ్మాయి అంత ఇదిగా లవ్ ప్రపోజ్ చేస్తుంది అని చెప్పి కళ్యాణ్ అనగానే, బ్రో నేనే బ్రో, నా పేరే రాజ్, నేను తనని పెళ్లి చేసుకుందాము అని అనుకున్నాను, ప్రేమించిన మాట వాస్తవమే, కానీ శాడిస్ట్ బ్రో, ఏం చేయను, నన్ను చాలా శాడిస్ట్గా నన్ను చాలా టార్చర్ పెడుతుంది బ్రో, అంతెందుకు నా ఫ్రెండు ఇట్రా అని చెప్పి ఇక ఒకప్పుడు యామిని బారిన పడిన ఆ అమ్మాయి కూడా వస్తుంది. ఆ అమ్మాయిని పిలిచి నిన్ను యామిని సారీ నిన్ను తను ఏ రకంగా టార్చర్ చేసింది, అందుకే నాకు తన మీద మనసు విరిగిపోయింది బ్రో అనగానే రాజ్ ఏంటి ఏందో చెప్తున్నాడు, ఇదంతా నా లైఫ్లో జరిగినట్టుగా అనిపిస్తుంది, ఇదంతా వింటుంటే నిజంగా నా లైఫ్లోనే నాకు జరిగింది, ఎస్ నాకు జరిగింది అని చెప్పి ఎవరబ్బా నన్ను టార్చర్ చేసింది, టార్చర్ చేసిన ఫేస్ గుర్తు రావట్లేదే అని చెప్పి రాజ్ యామిని గురించి బుర్ర బద్దలు కొట్టుకుని ఆలోచన స్టార్ట్ చేస్తాడు. ఒక పక్క కావ్య అలాగే కళ్యాణ్, అప్పు వీళ్ళందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే కావ్య వచ్చి ఏమండి ఏమైంది అనగానే, అంటే కళావతి గారు ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా నాకెందుకో నాకు జీవితంలో నాకు జరిగినట్టు అనిపిస్తుంది. అంతెందుకు నాకు కూడా కాలేజ్ డేస్ అప్పుడు ఒక అమ్మాయి నన్ను లవ్ చేసినట్టు, తను ప్రేమించకపోతే చచ్చిపోతానని, టెర్రస్ మీద నుంచి దూకేస్తానని నా చేత I love you అని 3 పదాలని చెప్పించుకుంది కళావతి గారు అని చెప్పి ఒక్కసారిగా కలగంటినట్టుగా చెప్తాడు. ఇక కావ్య వెంటనే అవునా మరి మీరేం చెప్పారు అనగానే నాకేమీ అర్థం కావట్లేదు, కానీ తను మాత్రం సామాన్యురాలు కాదు, నా గురించి తను అందరినీ కాలేజీలో అందరినీ చాలా బాధ పెట్టేది. ఒక అమ్మాయినైతే చాలా ఘోరంగా పాపం తన మొహం మీద యాసిడ్ కూడా పోసింది, చాలా చాలా క్రూరంగా బిహేవ్ చేసేది అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే అన్నయ్య నువ్వు ఎంత టార్చర్ అనుభవించకపోతే నీకు అంత బాగా గుర్తుండొచ్చు, ఆ యామిని నీ జీవితంలోకి మరొకసారి అడుగు పెట్టిందంటే నువ్వు అస్సలు అస్సలు సహించలేవు అన్నయ్య అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. యామిని ఇక కారులో బయలుదేరుతూ ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక రాజ్ దగ్గరికి ఇక చేరుకోవాలని ఆశతో ఇక మొత్తానికైతే రిసార్ట్కి చేరుకుంటుంది. ఇక మొత్తానికైతే ఈ కావ్య, కళ్యాణ్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా రాజుకు సంబంధించిన అన్ని ఘట్టాలు కూడా వీలైనన్ని వరకు అన్ని విధాలా ఇక చెప్తూనే ఉంటారు. రాజ్కి ఒక తమ్ముడు ఉన్నట్టు, అలాగే ఇక రాజ్కి ఒక క్లోజ్ ఫ్రెండ్ శ్వేత ఉన్నట్టు, అలాగే తన ఎనిమి ఉన్నట్టు కూడా తెలుసుకుంటాడు. కానీ బయటపడడు. ఇక వాళ్ళందరి ఫేస్లు రివీల్ అవ్వకపోయినా తన జీవితంలో మాత్రం ఇవి జరిగినాయి అని మాత్రం పక్కాగా ముద్ర పడిపోతుంది రాజ్కైతే. ఇక కావ్య అయితే, ఏంటి కవి గారు మీ అన్నయ్య కనీసం తన గతాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారా, లేదంటే అసలు అతనికి ఏమి గుర్తు రావట్లేదా, ఏమీ అర్థం కావట్లేదు కవిగారు అనగానే, నువ్వు ఊరుకో వదినా, ఖచ్చితంగా అన్నయ్యలో మార్పు నాకైతే కనిపిస్తుంది. ఎందుకో నాకు అన్నయ్య గతాన్ని గుర్తు చేసుకుంటున్నాడేమో అనిపిస్తుంది. అంతెందుకు, ఇక మనం ఊహించిన ఘట్టానికి వచ్చేసాం కదా అనగానే ఇంతలోనే బావా అని చెప్పి ఇక ఒక్కసారిగా యామిని గొంతు వినపడుతుంది. ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి యామినిని చూసి ఇక కాలేజ్లో రాజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. హలో యామిని, ఏంటి సర్ప్రైజ్ అనగానే, హా నేను కూడా మీకు సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను సందీప్. ఏంటి నన్ను మర్చిపోతే ఎలాగా? మీరు రాజును ఒక్కడినే ఇన్వైట్ చేస్తే సరిపోతుందా? రాజుకి కాబోయే భార్య నేను, నన్ను ఇన్వైట్ చేయరా అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్, ఏంటి ఏంటి యామిని ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇక్కడ అనగానే, అదేంటి బావా నువ్వు కళావతి గారి ఇద్దరు ఫ్రెండ్సా, నేను కాదా? అందుకే కళావతి గారు నన్ను కూడా ఇన్వైట్ చేశారు అని చెప్పి ఇక మాట మార్చేస్తుంది. కళావతి నువ్వు యామినిని పిలిచావా అనగానే ఇక ఏం మాట్లాడలేక అవునండి, ఇక యామినిని కూడా పిలిచాను, ఎంతైనా త్వరలో పెళ్లి చేసుకోబోతుంది కదా, తనకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుందని అనగానే ఇక వెంటనే రాజైతే యామిని వచ్చేసింది. నా మనసులో ఉన్న బాధ అంతా కూడా కళావతి గారికి చెప్పుకొని నా జీవితంలో నాకు జరిగిన విషయాలన్నీ కూడా ఇక కళావతి గారిని అడుగుదామనుకున్నాను, ఇంతలోనే యామిని వచ్చేసింది అని చెప్పి డిసప్పాయింట్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక రాజ్ అలాగే ఇక కావ్య, అప్పు, కళ్యాణ్, ఇక యామిని అందరు ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ఒక దగ్గర చేరుకుంటారు. ఇక యామిని అయితే రాజుని నేను వీళ్ళెవ్వరూ కంటా పడకుండా కొంచెం కూడా గతం గుర్తు చేయడానికి లేకుండా మెల్లగా ఇక్కడి నుంచి నాతో పాటు తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రుద్రాని రాహుల్ కూడా ఆ రిసార్ట్కి చేరుకుంటారు. ఒరే రాహుల్ పదరా పద, ఇక్కడ ఏదో అందరూ కలిసి గెట్ టుగెదర్ జరుపుకుంటున్నారు కదా, ఆ కావ్య ఎవరితో కలుస్తుందో ఎవరితో ఉంటుందో మనం తెలుసుకోవాలి అని చెప్పి ఇక దొంగతనంగా వెనక నుంచి ఫాలో అవుతారు. ఇక అప్పుడే అర్థమవుతుంది, ఇక రాజ్ కనపడతాడు రుద్రానికి. ఒక్కసారిగా రుద్రాణి రాజుని చూసి షాక్ అయిపోతుంది. ఒరే రాహుల్ ఒకసారి నన్ను గిల్లు, నిజానికి నా కళ్ళకి రాజ్ కనిపిస్తున్నాడు రా అనగానే, మమ్మీ నువ్వు చెప్పిందే నాకు కనిపిస్తుంది, సాష్టాంగ రాజే రాజే మమ్మీ, రాజ్ కావ్య ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తున్నారు, నన్ను ఒకసారి గిల్లు మమ్మీ అని చెప్పి ఇద్దరు షాక్ అయిపోతారు. ఒరే ఇప్పుడు అర్థమైందిరా ఆ దుగ్గిరాల వాళ్ళు అందరూ కూడా ఎందుకు అంత సంతోషంగా ఉన్నారో, ఈ కావ్య ఎందుకు ఇంత హ్యాపీగా ఇక్కడ పార్టీ జరుపుకుంటుందో ఇప్పుడు అర్థమైంది. రాజ్ అనేవాడు బ్రతికే ఉన్నాడు, మరి అలాంటప్పుడు ఇంటికి తీసుకురాకుండా ఇది రాజ్ని ఎందుకు దాచిపెట్టినట్టు? రాజ్కి ఏదో జరిగింది, అసలు తెలుసుకుందాం, తెలుసుకున్నాకే ఎంటర్ అవుదాం రా అని చెప్పి ఇక రాజుని ఫాలో చేసుకుంటూ కావ్యని ఫాలో చేసుకుంటూ తెలియకుండా రాజ్ కావ్య మాటలు వింటుంది యామిని, సారీ రుద్రాణి.
ఇక రాజు అయితే ఏమండి కళావతి గారు, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఒకసారి పక్కకు రండి అనగానే రుద్రాణి ఏం చెప్తాడబ్బా రాజు అని చెప్పి వింటూ ఉంటే, ఏంటండి రామ్ గారు చెప్పండి అనగానే, మీరు నన్ను రామ్ అని పిలుస్తున్నారు, నిజానికి నా పేరు రామ్ కాదు రాజ్ అనిపిస్తుందండి. ఎందుకు అలా అనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. కానీ నా గతంలో నన్ను అందరూ రాజ్ రాజ్ అని పిలిచేవాళ్ళు, నాకు ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా నన్ను రాజ్ అని పిలిచేవాళ్ళు అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. నా పేరు నిజంగా రామారాజా అర్థం కావట్లేదండి అని చెప్పనగానే ఇక రుద్రానికి అర్థమైపోతుంది. ఒరే రాహుల్, ఏంట్రా రాజ్ పేరు రామ, కావ్య కూడా రామ్ అంటుంది అనగానే, నా గతాన్ని నేను మర్చిపోయాను, కానీ నా గతంలో నాతో పాటు చాలామంది ఉన్నారని నాకు ఈరోజే అర్థమైంది కళావతి గారు. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు అక్కడ నుంచుని దూరంగా ఉన్న కళ్యాణ్ని చూస్తుంటే సొంత నా తమ్ముళ్లాగా నాకు అనిపిస్తుంది. అంతెందుకండి, నా గతంలో ఖచ్చితంగా కళ్యాణ్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. నా జీవితంలో శ్వేత కూడా నా ఫ్రెండ్గా నా జీవితంలో నాకు కనిపిస్తుంది. ఇప్పుడు నా ఎనిమి కూడా నాకు తెలియాల్సిందే. నా జీవితంలో నన్ను చాలా బాధ పెట్టిన నా ఎనిమి ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్య ఆనందంతో, ఏమండి రామ్ గారు, నిజంగా మీరు గ్రేట్ అండి, మీ గతాన్ని మెల్లమెల్లగా మీరు గుర్తు చేసుకుంటున్నారే తెలివిగా అనగానే ఇక వెంటనే రుద్రానికి అర్థమైపోతుంది. అమ్మ కావ్య, నువ్వు తెలివిగా రాజ్కి గతం గుర్తు చేయడం కోసం చాలా నాటకాలే వేస్తున్నావన్నమాట. చూస్తా, రాజ్కి గతం గుర్తు రాకుండా నేను చేస్తాను కదా. ఒకవేళ గుర్తుకు వచ్చినా రాజ్ ప్రాణాలతో బ్రతికుండకుండా ఏర్పాట్లు చేసుకునే వచ్చాను. ఈ రిసార్ట్లో రాజు రాడు, నువ్వే వస్తావు. ఒకవేళ వచ్చినా రాజ్ జంటగా ఆ అమ్మాయి ఎవరు, ఆ యామినితో బయటకు వెళ్ళిపోతాడు. ఒరేయ్ రాహుల్, ఆ యామిని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే మనం ఏమైపోయేవాళ్ళంరా అని చెప్పి యామిని దగ్గర రాజు ఉంటున్నాడని, రాజుకి గతం మర్చిపోయాడని, ఆ గతం గుర్తు చేసే క్రమంలోనే కావ్య ఇక రాజుని ఇక్కడ తెచ్చిందని మొత్తం అర్థం చేసేసుకుంటుంది రుద్రాణి. ఇక వెంటనే సందీప్తోనూ వాళ్ళ వైఫ్తోనూ కావ్య అయితే మాట్లాడుతుంది. ఓకే కావ్య గారు, రాజ్ గురించి ఆ మాత్రం చేయలేమా? వాడు మమ్మల్ని ఎంత బాగా చూసుకునేవాడు, వాడి జీవితంలో వాడు చాలా వరకు అందరికీ హెల్ప్ చేసే మనస్తత్వమే. అలాంటిది వాడు గతం మర్చిపోయాడంటే వాడి కోసం మేము ఈ మాత్రం చేయలేమా? మేమందరం కూడా హెల్ప్ చేయడానికే ఇక్కడికి వచ్చాము అనగానే ఇక కావ్య వెంటనే కూడా అక్కడ పెళ్లి పీటల మీద ఇక సందీప్ అలాగే తన భార్య ఇద్దరికీ కూడా పెళ్లి తంతు జరుగుతూ ఉంటే ఇక కళ్యాణ్, రాజ్ అందరూ కూడా అక్కడ చూస్తూ ఉంటారు. కరెక్ట్గా మాంగళ్యం తంతునానేనా అనగానే ఇక మంగళసూత్రం తీసుకొని నుంచుంటాడు సందీప్. సందీప్ నుంచొని తాలిబొట్టు కట్టే టైంలో కరెక్ట్గా ఇక మేలు ముసుగు తొలగించాలి అని చెప్పి మేలు ముసుగుని తొలగిస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇక దూరం నుంచి, ఏంటి నువ్వున్నావు, నా వైఫ్ ఏది, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నువ్వు కాదు, నువ్వేంటి ఇక్కడ అని చెప్పనగానే, అయ్యో బావా, నేను నీ మరదల్ని, మా అక్క తనకిష్టమైన వ్యక్తితో ఇక పెళ్లి చేసుకోవడానికి వెళ్ళింది, నేను తప్పక ఇక్కడ కూర్చున్నాను అని చెప్పి అనగానే దెబ్బకి రాజ్కి మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాస్త కలర్ ఫోటో కనబడుతుంది. ఇక అక్కడ పెళ్లి బట్టల్లో ఉన్నది రాజులాగా, రాజ్ పక్కన కూర్చుంది కళావతిగా కావ్య. ఇద్దరి మొహాలు రివీల్ అయిపోతుంది రాజ్కి. ఒకే ఒక్కసారిగా రాజ్ కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అంతే, అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా రాజు వంక చాలా ఆనందంగా చూస్తూ ఉంటే ఒక ఘట్టం తర్వాత ఒక ఘట్టం అన్నీ కూడా రివీల్ అయిపోతాయి. శ్వేత, అలాగే ఇక అక్కడ ఉన్న శృతి, పక్కనే ఉన్న కళ్యాణ్, అప్పు అందరూ కూడా ఇక తెలుసుకుంటూ ఉంటారు. ఒరే కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ దగ్గరికి, అలాగే శృతి నేను నిన్ను మర్చిపోయాను, నన్ను క్షమించు శృతి అని చెప్పి శృతిని, ఇక శ్వేత, అలాగే శ్వేతని అందరినీ కూడా ఇక అందరినీ మంచిగా పరిచయం చేసుకుంటూ ఫైనల్గా పెళ్లిపీటల మీద దగ్గరకు వెళ్ళి ఇక కళ్యాణ్ ఇక వెంటనే కళావతి అని చెప్పి గట్టిగా కౌగులించుకుంటాడు రాజు అయితే. ఒకే ఒక్కసారిగా ఇక యామిని దెబ్బకి షాక్ అయిపోయి అలానే బొమ్మలా నుంచుని ఉంటుంది. ఇక ఒక పక్క రుద్రాణి, ఇదేంటి రాజుకి గతం గుర్తుకు వచ్చేసిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అని చెప్పి ఇక అలానే షాక్ అయిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక వెంటనే కూడా నా జీవితంలో నా భార్యగా నువ్వు నా జీవితంలో ఎప్పటి నుంచో ఉన్నావు, అందుకే నిన్ను నేను మర్చిపోలేకపోతున్నాను. ఎందుకు కళావతి గారు నా దగ్గర ఈ విషయం దాచారు, మీరు నన్ను మోసం చేశారు, మీరు నా భార్య, నా భార్య మీరు అని చెప్పి అనగానే, ఏమండి ఏమండి అనగానే కావ్య కావ్య అని చెప్పి ఇక రాజు అయితే ప్రేమగా పిలుస్తాడు. వెంటనే కావ్య అయితే ఏమండి మీకు ఏమీ కాలేదు కదా అనగానే, నాకేమీ కాలేదు కళావతి, కానీ నా జీవితంలో నువ్వు నన్ను వదిలి వెళ్ళకుండా ఉంటే అంతే చాలు. నేను నిన్ను ఇక రింగు పెట్టి ప్రపోజ్ చేసి సంతోషంగా మన ఇద్దరం బ్రతకాలని అనుకొని వెళ్తూ ఉండగా ఒక్కసారిగా యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్లో నువ్వు ఏమైపోయావా అనని నా మైండ్ నాకు చెప్పి ఒక్కసారిగా నా మైండ్ బ్లాక్ అయిపోయి అక్కడే స్టన్ అయిపోయి ఉండిపోయింది. ఇప్పుడు గుర్తుకు వచ్చింది, నీకేమీ అవ్వలేదు కదా కళావతి, అంత మంటల్లో నీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి రాజ్ మొత్తం గతం గుర్తు తెచ్చుకొని అందరి ముందు కావ్యని ఇక హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్, అప్పు అందరూ కూడా క్లాప్స్ కొట్టుకుంటూ సంతోషపడుతూ అన్నయ్య అని చెప్పి రాజ్కి తాలిబొట్టుని చేతిలో ఇస్తాడు. అన్నయ్య ప్రేమగా వదిన మెళ్ళో ఈ తాళిని కట్టన్నయ్యా, నీకోసం వదిన చాలా బాధపడింది, అందరి దృష్ట్యా నువ్వు లేవని ఇక నువ్వు రావని అందరూ అనుకుంటున్నా, ఒక్క వదిన మాత్రం నువ్వు ఎప్పటికైనా తిరిగి వస్తావని ఆశతో ఉందన్నయ్య అని చెప్పి అందరూ కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటే ఇక వెంటనే రాజ్ అయితే కావ్య మెడలో మంగళసూత్రాల గొలుసు అయితే కడతాడు. ఒకే ఒక్కసారిగా ఇక రుద్రాణి అలాగే యామిని ఇద్దరు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అదేంటి, ఇక రాజ్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా అదేంటి రాజ్, నీ గతాన్ని మొత్తం గుర్తు చేసుకున్నావు, మరి నీ భార్య గుర్తుకొచ్చింది, నీకు ఫ్యామిలీ ఉన్నది గుర్తుకొచ్చింది, ఇంతమంది ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ గుర్తుకొచ్చారు, పాపం నీ ఎనిమిని మాత్రం నువ్వు గుర్తు చేసుకోలేదా అనగానే, ఆ ఎనిమినా, దాని పేరు హా యామిని అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తాడు. ఒకే ఒక్కసారిగా యామిని ఎదురుగా కనబడుతూ ఉంటుంది. ఇక రాజ్ మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటే యామినికి ఇక గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. రాజ్ నన్ను గుర్తుపట్టేస్తాడు, ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోనని ఇక అనడమే కాదు, నన్ను ఏం చేస్తాడో ఏమో, ఇప్పుడు ఈ కావ్యని మరొకసారి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే రాజ్ దగ్గరకు వచ్చి యామిని చెంప చెల్లుమని కొడతాడు. నువ్వే నా ఎనిమివి, నువ్వు నా జీవితంలో నువ్వు రాబట్టే నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి, అసలు నువ్వు అని చెప్పి అనగానే వెంటనే పక్కనే ఉన్న రుద్రాణి అలానే చూస్తూ ఉండిపోతుంది. అత్తా నువ్వేంటి ఇక్కడ, నువ్వేనా, అందరూ వచ్చారా? రరే రాహుల్, నిన్ను గుర్తుపట్టలేకపోయాను, మన వాళ్ళందరూ ఉన్నారా, ఇంటి దగ్గర అందరూ క్షేమమే కదా అని చెప్పి రాజు అంటూ ఉంటే ఇక నోటి వెంట మాట రాదు. ఇక మొత్తానికైతే రుద్రానికి ఇక ఇంతలోనే కావ్య ఇక సుభాష్కి ఫోన్ చేసి మీ అబ్బాయికి గతం మొత్తం గుర్తుకు వచ్చింది, అందరూ కూడా వచ్చేయండి ఇక్కడికి అని చెప్పి ఇక ఫోన్ కాల్ చేయగానే ఇక దుగ్గిరాల కుటుంబం వెంటనే కూడా బయలుదేరిపోతుంది. ఇక రాజ్ కావ్యని ఇద్దరినీ చూసి అపర్ణ, సుభాష్, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య నా మనవడు నా మనవడు అని చెప్పి ఇక అందరి ముందు కావ్య అలాగే ఇక రాజ్ని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంటుంది ఇందిరాదేవి. ఇక అందరూ చాలా సంతోషంగా ఉండగా ఇక అందరూ అక్కడ కనబడుతూ ఉంటే అప్పు ఒక్కదే కనబడుతూ, ఏ అప్పు అప్పు ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటే ఇక అక్కడ యామిని కూడా కనబడదు. ఒకే ఒక్కసారిగా యామిని ఏమైంది, యామిని ఏమైంది అని చెప్పి ఎదుగుతూ ఉంటే యామిని అక్కడి నుంచి పారిపోవడానికి ఇక కారు తీస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక అప్పు పోలీసు బలగంతో ఎక్కడికి వెళ్తున్నావు, నిన్ను వదిలి నేను వదలను కదా, నువ్వు ఇవన్నీ చేశావో అన్నీ కూడా నా చిట్టాలో ఉంది, నువ్వు మా బావని మా అక్కని యాక్సిడెంట్ జరిపించి చంపాలని ఒక కిల్లర్కి డబ్బు ఇచ్చావు కదా, హాలు కూడా ఉన్నారు, నిన్ను ఎలా విడిచిపెడతామనుకున్నావు, మా కుటుంబంలో చిచ్చు రేగొట్టి నువ్వు తప్పించుకుంటే నిన్ను వదిలిపెడతానా అని చెప్పి అప్పు అయితే ఇక సంఖ్యలు తీస్తుంది.
ఇక వెంటనే అపర్ణ సుభాష్ వచ్చి అమ్మ ఆగమ్మ అప్పు అని చెప్పి ఆపి ఇక యామిని చంప చెల్లుమని కొడుతుంది. ఇక అపర్ణ అయితే నా కన్న కొడుకుని ఎవరో బయట అబ్బాయిలాగా చూడాల్సిన పరిస్థితి తీసుకొచ్చి వాడి జీవితంలో ఎన్నడూ ఎన్నడూ తప్పు చేయనివాడు నిన్ను పెళ్లి చేసుకునేలాగా చేద్దామని చూస్తావా నిన్ను అని చెప్పి అనగానే ఇక సుభాష్ కూడా ఛీ, అసలు ఇలాంటి మనుషుల వల్లే మంచి వాళ్ళకి కూడా చెడ్డ పేరు వస్తుంది, చిచి ఈ దరిద్రాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళప్పు అనగానే ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా మళ్ళా పెళ్లి చేసుకొని అక్కడి నుంచి చక్కగా కారులో కూర్చుంటారు. ఇక కావ్య వాళ్ళు జంటగా దుగ్గిరాల కుటుంబానికి బయలుదేరితే ఇక యామిని మాత్రం చేతిలో సంకెళ్ళు పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. ఇక షాకులో అలాగే నుంచుని చూస్తూ ఉండిపోతుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.